ఇండిగో క్రైసిస్ సమయంలో Arnab Goswami చాలా పెద్ద రచ్చ చేశారు. నేరుగా అది పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న కింజరపు రామ్మోహన్ నాయుడికి తాకింది. రామ్మోహన్ నాయుడు ఉక్కిరి బిక్కిరి కావాల్సి వచ్చింది. తొలుత ప్రజల నుంచి వచ్చినటువంటి తీవ్రమైన అసహనానికి తోడుగా సానుకూల మీడియాలోనే వ్యతిరేక కథనాలు రావడంతో రామ్మోహన్ నాయుడు చాలా తీవ్రంగా ఇక్కట్లు పాలయ్యారు. నేరుగా రాజీనామా చేసేటంత వరకు పరిస్థితి వస్తుందా అనేటువంటి చర్చ కూడా సాగింది. చివరకు ఆ వివాదం కొంతమేరకు సమస్యనట్టే కనిపిస్తుంది. కానీ Arnab Goswami మాత్రం ఆసక్తికరంగా తన తీరు ఏమీ మార్చుకున్నట్టు కనిపించట్లేదు. తన సహజ ధోరణికి భిన్నంగా Arnab Goswami సాగుతున్నారు. నేరుగా కేంద్ర ప్రభుత్వాన్ని వరుసగా ఏకి పారేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్నాళ్లుగా మోదీ BJP ప్రభుత్వానికి పూర్తిగా ఒత్తాసు పలుకుతూ వస్తున్న రిపబ్లిక్ టీవీ మేనేజింగ్ ఎడిటర్ స్వరంలో ఏంటి మార్పు అనే చర్చ సాగుతోంది. Arnab Goswami ఒక్కసారిగా BJP నాయకుల మీద, BJP ప్రభుత్వ వ్యవహార శైలి మీద ఈ స్థాయిలో దుమ్మెత్తిపోయడం ఏంటి అనే ప్రశ్న ఉదయిస్తోంది. ముఖ్యంగా Arnab Goswami ఎంత పెద్ద స్థాయిలో విరుచుకు పడడం వెనక ప్రాధాన్యత తగ్గిపోవడమే ప్రధాన కారణమా అనే అనుమానాన్ని కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల Arnab Goswami నేరుగా తన డిస్కషన్లో భాగంగానే ప్రస్తావించారు. 15 కోట్ల రూపాయల యాంకర్ అన్నట్టుగా సుధీర్ చౌదరిని ఎద్దేవా చేశారు. ఇటీవల BJP కేంద్ర నాయకత్వం సుధీర్ చౌదరికి అన్నింటా ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. ఢిల్లీలో కీలకమైనటువంటి యాంకర్గా BJP వాయిస్ని బలంగా వినిపించే ప్రతినిధిగా ఆయన్ని ఇప్పుడు పరిగణలో తీసుకోవడం వల్ల Arnab Goswami ప్రాధాన్యత తగ్గిపోయింది. అందుకే ఒక్కసారిగా అర్నబ్ ప్లేటు ఫిరాయించేసుంటారు అనే మాట వినిపిస్తుంది. అందులో భాగంగానే రామ్మోహన్ నాయుడు ఇండిగో క్రైసిస్ కాలం నాటి వ్యవహారంతో మొదలెట్టి ఇప్పుడు ఆరావళి పర్వతాల్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నారు అనేటువంటి రీతిలో చాలా తీవ్రంగా దండెత్తుతున్నాడు. అంతకుముందు మధ్యప్రదేశ్లో BJP ఎమ్మెల్యే ఒకరు తన బిడ్డ పెళ్లి కార్యక్రమం సందర్భంగా లక్షల రూపాయలు వెచ్చించి బాణసంచా కాల్చడం మీద కూడా Arnab Goswami చాలా పెద్ద స్థాయిలో విరుచుకుపడ్డారు. సంపద పోగు చేసుకోవడం ఒక భాగం అయితే ఆ సంపద ప్రదర్శన కోసం చేస్తున్నటువంటి వీరంగం BJP నాయకత్వానికి ఏమాత్రం తగదు అన్నట్టుగా మండిపడ్డారు. ఇట్టా ప్రతి అంశాన్ని కూడా మధ్యప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే సాగించినటువంటి ఉదంతం నుంచి రాజస్థాన్ ప్రభుత్వం ఆరావళి పర్వతాల్లో మైనింగ్ అనుమతించేటువంటి వ్యవహారం వరకు, కేంద్రంలో ప్రభుత్వం సివిల్ ఏవియేషన్ విషయంలో విఫలమైనటువంటి తీరు నుంచి అన్ని రకాల అంశాలని కూడా ఏకి పారేసే ప్రయత్నంలో ఇప్పుడు అర్నబ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇట్టా ఒక్కసారిగా స్వరం మార్చేసినటువంటి అర్నబ్ తీరుని సామాన్య జనం హర్షిస్తారా, అంగీకరిస్తారా? ఎంతకాలం అర్నబ్ ఈ రీతిని సాగుతారు? ఇలా బీజేపీ ప్రభుత్వం మోదీ పాలనకు వ్యతిరేకంగా ఒక్కొక్క అంశంలోనూ తీవ్రంగా దుయ్యబడుతున్నటువంటి వైను ఎన్నాళ్ళు ఉంటుంది? తను మళ్ళీ సంతృప్తి చెందితే, తనను సంతృప్తి పరిచేలా బీజేపీ నాయకత్వం ఏమైనా దిగొస్తే అప్పుడు మళ్ళీ Arnab Goswami తన స్వరాన్ని మార్చేస్తారా? ఇలాంటి సందేహాలు కూడా ఉన్నాయి. తనకన్నా మరొకరికి ప్రాధాన్యత ఇస్తున్నారనేటువంటి కారణంతో 15 కోట్ల యాంకర్ అని ఎవరినో ఎద్దేవా చేస్తూ మాట్లాడుతున్నటువంటి Arnab Goswami అంతకుముందు తనకెంత ప్యాకేజ్ ఇచ్చుంటే ఆ రీతిని బీజేపీని సమర్థించారు అనే ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంతో ఇప్పుడు అర్నబ్ తీరు చాలా పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. రాజకీయంగా కూడా దుమారం రేపుతుంది. బీజేపీ శిబిరంలోనే ఇప్పుడు అర్నబ్ తీరు మీద చాలా పెద్ద చర్చ సాగుతుంది. ఇన్నాళ్లుగా బీజేపీ పాకెట్లో ఛానల్గా భావించిన రిపబ్లిక్ టీవీ ఒక్కసారిగా స్వరం మార్చేసి బీజేపీ నాయకత్వం మీద, బీజేపీ విధానాల మీద నేషన్ వాంట్స్ టు నో అన్నట్టుగా విరుచుకుపడుతున్నటువంటి వైనం మాత్రం చాలా విస్మయకరంగాను ఆసక్తికర పరిణామంగాను చూడాల్సి ఉంటుంది.